Hello guys, welcome to Tiny Food Home. ఈరోజు మన టైనీ ఫుడ్ హోమ్లో హెల్దీ హెల్దీ రాగి గుళ్ళు రెడీ చేసేద్దాం. చూస్తున్నారుగా, వీటి ప్రాసెస్ చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే మనం రాగి పిండిని, మీ దగ్గర చోడు పిండి అంటారు, ఒక్కొక్క ప్లేసెస్లో ఒక్కొక్కలా అంటారు. మా వైజాగ్లో అయితే దీన్ని రాగి పిండి అంటాం. మీ దగ్గర ఏమంటారు నాకు కామెంట్ చేసేయండి. ఫస్ట్ అయితే రాగి పిండిని బాగా వాటర్ తక్కువ వేసుకుంటూ ఇలా ముద్దలాగా కలుపుకొని, అందులోని వాటర్కి బదులు మినప్పప్పు గుళ్ళతోటి చేసిన ముద్దను వేసి నైట్ అంతా ఉంచిన తర్వాత ఇలా గుల్లా చేసుకొని, జస్ట్ ఇడ్లీకి బదులు రౌండ్గా షేప్లో చేసుకొని ఆ ఇడ్లీ పాత్రలో పెట్టి ఆవిరికి ఉడికించేస్తే ఈ హెల్దీ హెల్దీ ఫుడ్ రెడీ అయిపోతుంది. చాలా బాగుంది, సరేనా? మరియు హెల్దీ కూడా, పిల్లలకి ఈ సమ్మర్కి చాలా మంచిది అందరికీ. కాబట్టి మనమందరం ఇలాంటివి తినటానికి ప్రిఫర్ చేద్దాం. అప్పటిలో ఫుడ్ చాలా మంచిది కాబట్టి మనం పూర్తిగా తీసుకోలేం, కానీ కొద్దిగా కొద్దిగా అయితే మన ఆరోగ్యాన్ని నిలుపుకోవడానికి మనం ఇలాంటివి ట్రై చేసి తినేద్దాం, సరేనా? అప్పటి హెల్త్ ఆరోగ్యం మనం కూడా ఇప్పుడు కాపాడుకుందాం. ఇలానే ఆరోగ్యంగా తింటూ ఆరోగ్యంగా ఉంటూ మన వీడియోస్కి సపోర్ట్ చేసేయండి.